जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाह सम्भ्रमभ्रमन्मलिन्दगज्जरी विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टभावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय। धराधरेन्द्रनन्दिनी विलासबन्धुबन्धुरा स्फुरद्दिगन्तसन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी विरुद्धदुर्धरापदि क्वचित् दिगम्बरे मनो विनोदमे तु वस्तुनि। जटाभुजङ्गपिङ्गलस्फुरत्फणामणिप्रभाकदम्बकुङ्कुमद्रवप्रलिप्तदिग्मकुङ्कुमनाथसिन्दूरस्फुरत्पमुत्तरीयते मनोविनोदमद्भुतं पिबन्तु रूपकं।
जटाटवीगलज्जलप्रवाह।
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యం అంబకం విష్ణు గణనాథం చ మహేశ్వరం పంచాయతనే పఠే నిత్యం స్మరేణ నిత్యం శివకేశవ పంచాయతన నమోస్తుతే. ఈ క్షేత్రం పేరు శ్రీ శివకేశవ పంచాయతన క్షేత్రం. నా పేరు భాగవతుల గౌరీశంకర శర్మ. ఈ క్షేత్ర అర్చకుడిని. ఈ క్షేత్ర నిర్మాణం 2003 6వ నెలలో జరిగింది. ఈ క్షేత్ర నిర్మాణం ముఖ్యంగా కీర్తిశేషులు డోకి బుచ్చి కృష్ణమూర్తి వజ్రమ్మల జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులైనటువంటి శ్రీ డోకి మోహన్ రావు గారు, ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ పారిశ్రామికవేత్త, వాళ్ళ తలక స్వస్థలం హరిశ్చంద్రపురం అగ్రహారం. ఎన్నో దేవాలయాల్ని, ఎన్నో మంచి పనుల్ని, విద్యాదానాల్ని, అలాగే హరిశ్చంద్రపురంలో ఉండేటటువంటి స్కూలుని అన్నిటినీ కూడా డెవలప్మెంట్ చేసి ఈ కొత్తపేటలో వాళ్ళ అమ్మగారు నాన్నగారి జ్ఞాపకార్థం కొత్తపేట ప్రజలు అలాగే తదితర గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కీర్తించడానికి, అర్చించడానికి చాలా అమూల్యమైనటువంటి మన చుట్టుపక్కల ప్రాంతంలో లేనటువంటి మహాక్షేత్రాన్ని మహాసుందర వైభవపేతంగా సుమారు 20 సంవత్సరాల కింద వాళ్ళ తాలూకా ఆలోచన, వాళ్ళ తాలూకా అభిలాష ప్రజలకు మంచి చేయాలి, సమాజంలో గుర్తింపు ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళ అమ్మగారు నాన్నగారి జ్ఞాపకార్థం శ్రీ శివకేశవ పంచాయతన క్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఈ క్షేత్రం ఆ రోజు నుంచి ఇప్పటిదాకా కూడా సుమారు 21 సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఇక్కడ ఉండేటటువంటి ముఖ్యంగా పంచాయతన క్షేత్రం అంటే మనకు ఉండేటటువంటి పంచభూతాలకి ప్రతీకగా పృథివ్యాపస్తేజో వాయురాకాశాలు అంటే పృథివీ, భూమి, గాలి, నీరు, ఆకాశం, అగ్ని ఇవే విధంగా అయితే మానవ జీవితంలో మనకు అత్యవసరమో అలాగే పంచాయతనం అనేటటువంటిది మనకి ఈ దేవతారాధన అంటే అంత ఆవశ్యకత మానవుడి యొక్క జీవితంలో. కలియుగంలో స్మరణ చేస్తేనే భగవంతుడి యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఆ స్మరణ చేయాలి అంటే మన పంచభూతాత్మకమైనటువంటి శరీరానికి పంచభూతాత్మకమైనటువంటి భగవంతుడు కావాలి. దాన్ని ప్రకారంగా ఈ పంచాయతన క్షేత్రాన్ని ఆదిత్యం అంబికం విష్ణు గణనాథం మహేశ్వరం అంటే ఇక్కడ ముఖ్యంగా మహామృత్యుంజయేశ్వరుడు స్వామివారు ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి మన జిల్లాలోనే, ఈ శ్రీకాకుళం జిల్లాలోనే చాలా అరుదుగా ప్రతిష్ఠింపబడినటువంటి దేవాలయం మహామృత్యుంజయేశ్వరుడు. ఈశ్వరుడు సర్వత్రా అంటే ఈశ్వరుడు ఎక్కడైనా ఉంటాడు, కానీ ఇక్కడ ప్రతిష్ఠించేటటువంటి ఆ మూర్తి మహామృత్యుంజయేశ్వర మూర్తి చాలా విశేషం. ఎందుకంటే సకల అపమృత్యు దోషాలని పోగొట్టేటటువంటి శక్తి సర్వమంగళ సమేత మహామృత్యుంజయుడికి ఉంది. ఆయన్ని ప్రధాన దేవతగా పెడుతూ శ్రీ చింతామణి గణపతి వారు, ఇక్కడ ఉండేటువంటి గణపతి వారు కూడా చాలా అరుదు. చింతామణి గణపతి చేతిలో చింతామణి ధరించి చింతామణి అంటే కోరిన కోరికలు తీర్చేటటువంటి, పాపాన్ని పోగొట్టేటువంటి భగవంతుడు చింతామణి గణపతి. ఆ చింతామణి గణపతి ఎక్కడో బొంబాయి, మహారాష్ట్రంలో బొంబాయిలో ఉంది. మళ్ళీ ఈ ప్రాంతంలో మన కొత్తపేట గ్రామంలో ఉంది చింతామణి గణపతి. ఇకపోతే కలియుగ ప్రత్యక్ష దైవం, కోరిన కోరికలు తీర్చేటటువంటి వాడు, ఆపద మొక్కుల వాడు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు రెండో దేవాలయంగా వెలిశారు. ఇకపోతే నాలుగో దేవాలయంగా అమ్మవారు శ్రీచక్ర స్వరూపిణి, సకల దేవతలకి చతుషష్ఠి యోగిని గణసేవిత, ఈ ఉండేటువంటి యోగిని దేవతలందరికీ అందరికీ కూడా ఆధిపత్యం వహించేటువంటి అమ్మవారు శ్రీచక్ర స్వరూపంలో సర్వమంగళాదేవి, శివుడంతటి వారికే శివజ్ఞాన ప్రదాయిని, శివుడంతటి వారికే జ్ఞానాన్ని ప్రదాయించే అమ్మవారు సర్వమంగళ రూపంలో ఇక్కడ కొలువై తీరు ఉన్నారు. సర్వమంగళ అంటే సర్వత్రా శుభాన్ని చేకూర్చే అమ్మవారు, చాలా అరుదుగా ఉండేటటువంటి అమ్మవారు సర్వమంగళాదేవి. అటువంటి విగ్రహం కూడా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇకపోతే ప్రత్యక్ష కర్మసాక్షి, ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మనం చేసే ప్రతి ఒక్క కర్మకి కూడా సాక్షిభూతమైనటువంటి ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నేత మహేశ్వరం, సాయంకాలే సదా విష్ణు, త్రిమూర్త్యాత్మక దివాకర, ప్రత్యక్ష కర్మసాక్షి సూర్యనారాయణ స్వామి వారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఇంతటి మహావైభవపేతంగా ఈ పంచాయతన క్షేత్రాన్ని తీర్చిదిద్దినటువంటి ఆయన ఆలోచన వలన వాళ్ళ కుటుంబ సభ్యులు, ఈ గ్రామ ప్రజలు, అలాగే పరిసర ప్రాంత గ్రామ ప్రజలందరూ కూడా నిత్యము ఈ భగవంతుని కొలుస్తూ ఇక్కడ ఉండేటటువంటి క్షేత్ర మహిమ వలన ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. ఇకపోతే ఉపదేవాలయాలుగా సాయిబాబా వారు, అలాగే గురు స్వరూపులు దత్తాత్రేయ స్వామి వారు, ఆ పక్కనే భూతనాథుడు అయ్యప్ప స్వామి వారు, అటు పక్కన జ్ఞానప్రదాయకుడు సుబ్రహ్మణ్య స్వామి, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు, గాయత్రి మహాదేవి, అలాగే సరస్వతీదేవి. ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఇక్కడ శ్రీ పంచమి రోజున అవ్వచ్చు, సరస్వతి పూజన రోజు అవ్వచ్చు, విశేషంగా జరిగేటటువంటి అక్షరాభ్యాసాలు అవ్వచ్చు, సరస్వతి పూజలు అవ్వచ్చు. అమ్మవారు చాలా విశేషమైనటువంటి అమ్మవారు, జ్ఞాన సరస్వతి అమ్మవారు. అలాగే వైశ్యకుల శ్రేష్ఠులైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, ఇకపోతే సంతోషప్రదాయనైనటువంటి సంతోషిమాత అమ్మవారిని ఉపదేవాలయాలుగా నిర్మించడం జరిగింది. వీటన్నిటికీ క్షేత్రాన్ని పాలించడానికి క్షేత్రపాలకుడు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఇకపోతే ముఖ్యంగా మానవులు ఎంతమంది కూడా నిత్యము కూడా ఏదో ఒక గ్రహ పొరపాటుతో, గ్రహపాటుతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. వాళ్ళందరికీ గ్రహ దోషాలు పోగొట్టేటటువంటి నవగ్రహాలు ఈ క్షేత్రానికి ఆగ్నేయ దిగ్భాగంలో ప్రతిష్ఠింపబడింది. ఇకపోతే ఈ క్షేత్రానికి చాలా ముఖ్యమైనటువంటి ఇంకో దేవాలయం ఉంది. ఏంటంటే ఈ 23 సంవత్సరాలుగా శ్రీకాకుళం జిల్లాలో ఉండేటువంటి కోటేశ్వర స్వామి కోవుల్లో ఉండే సుబ్రహ్మణ్య స్వామి, తరువాత జంటనాగ సుబ్రహ్మణ్యం అంటే ఎక్కడైనా నాగబంధం ఉంటుంది. ఇక్కడ ఉండేటటువంటి విశేషం ఏంటంటే రెండు నాగుపాముల మధ్యలో, నాగబంధం మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి వారు వెలిసి ఉన్నారు. 20 సంవత్సరాల కిందట కేవలం సంతాన దోషాలు, వివాహ దోషాలు, అలాగే కుజగ్రహ సంబంధించిన పీడిత దోషాలు, శత్రు దోషాలు, రుణ దోషాలు ఇవన్నీ పోగొట్టడం కోసం భక్తులు పిలిస్తే పలికే విధంగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ప్రతి మంగళవారం, ప్రతి నెలలో వచ్చే 2 షష్ఠుల నాడు కూడా విశేషంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరాధన, అర్చన, హోమాది కార్యక్రమాలు జరుగుతాయి. ఇది క్షేత్రంలో నిత్యము కూడా ప్రతిష్ఠ అయిన లగాయతు ఇప్పటివరకే కూడా సుమారు 22 సంవత్సరాలు, 21 సంవత్సరం దాటి 22వ సంవత్సరంలోకి ఈ నెల జూన్ 28, 29, 30, 1వ తారీఖు జ్యేష్ఠ బహుళ అష్టమి, నవమి, దశమి నాడు వార్షికోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తారు అంగరంగ వైభవపేతంగా. ఇది కాక ప్రతి నెల మాస శివరాత్రి రోజున, ప్రతి నెల సంకష్టహర చతుర్థి రోజున, ప్రతి నెల ఏకాదశి రోజున, ప్రతి నెల షష్ఠి రోజున, విశేషంగా ప్రతి నెల పౌర్ణమి రోజున ఆయా దేవీ దేవతలకి కూడా అర్చన ఆరాధనలు జరుగుతుంటాయి. అలాగే క్షేత్రంలో నిత్యము కూడా సర్వేజన సుఖనోభవ సిద్ధ్యర్థం, లోకా సమస్త షణ్మంగళాది సిద్ధ్యర్థం నిత్యము యజ్ఞయాగాది క్రతువులు జరుగుతూ ఉంటాయి. విశేష చండీ హోమములు, విశేష పాశుపత యాగాలు అన్నీ కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి. నిత్యము ధూప దీప నైవేద్య కైంకర్యములు జరిపించుకునే విధంగా ప్రజలు యావన మంది కూడా పిలిస్తే పలికే విధంగా పలికేటటువంటి ఆ సర్వమంగళ సమేత మహామృత్యుంజయేశ్వర స్వామి వారిని దర్శిస్తారు. నిత్యము కూడా కొలుస్తూ ఉంటారు, ఎలువెలుపుగా పూజిస్తూ ఉంటారు. ఇది కాక ప్రతి కార్తీక మాసంలో చాలా విశేషంగా ఉత్సవాలు నిర్వహించబడుతుంటాయి. దానికి ఆలయ ధర్మకర్తల సహకారంతో, కొత్తపేటలో ఈ గ్రామంలో ఉండేటటువంటి యువజనుల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో చాలా అంగరంగ వైభవపేతంగా విశేషమైనటువంటి ఉత్సవములు అవ్వచ్చు, విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు అవ్వచ్చు కూడా నిత్యము దేవాలయ ప్రాంగణంలో జరుగుతూ ఉంటాయి. ఇంత జరిగే విధంగా ఇవి ఈ భక్తులు కోరికే విధంగా జరిగే ఈ దేవాలయానికి ఆనుకొని 2 కళ్యాణ మండపాలు ఉన్నాయి. భక్తులు యావన్న మంది కూడా చిరకాలము హాయిగా ఉండడానికి వివాహ వ్యవస్థ చాలా దోహదపడుతుంది. అటువంటి వివాహం అనేటటువంటిది ఇంతమంది దేవతల సన్నిధిలో కళ్యాణ మండపంలో అంగరంగ వైభవపేతకి వివాహ వ్యవస్థ చాలా దోహదపడుతుంది. అటువంటి వివాహం అనేటటువంటిది ఇంతమంది దేవతల సన్నిధిలో కళ్యాణ మండపంలో అంగరంగ వైభవపేతంగా ఆనందంగా చేసుకుంటూ ఇంతమంది ఆశీస్సులతో ఎంతో మంది జంటలు వివాహం చేసుకొని ఈ రోజుకి పుత్ర పౌత్రాదులు వృద్ధై హాయిగా ఆనందంగా కాలం గడుపుతున్నారు. అంతటి విశేషమైన క్షేత్రం పంచాయతన క్షేత్రం అనేటువంటి మన చుట్టుపక్కల్లో ఎక్కడ ఇంతటి విశాలమైనటువంటి ప్రాంగణం కలిగినటువంటి ఆలయం కానీ, ఇంతటి విశాలమైనటువంటి దేవాలయం కానీ, ఇంతటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దేవీ దేవతల విగ్రహాలు కానీ ఎక్కడా మరెక్కడా లేవు. అటువంటి శక్తిమైనటువంటి దేవాలయం ఈ శివకేశవ పంచాయతన క్షేత్రం. దీన్ని దర్శించిన వారికి ముక్తి, దీనికి దర్శించిన వారికి పాపాలు తొలగును, ఈ క్షేత్రాన్ని దర్శించిన వారికి కోరిన కోరిక తీరును. అంతటి శక్తివంతమైన దేవాలయం శివకేశవ పంచాయతన క్షేత్రం. ఈ క్షేత్రానికి మహిమ ఏమిటంటే పూర్వం ఈ కొత్తపేట కోటబొమ్మాలి అనేటువంటిది రాజుల పరిపాలనలో ఈ కోటబొమ్మాలి అనేటటువంటిది కోట వనమాలిగా పిలువబడేది. అంటే ఇది అంతా వనము, అడవి. అంటే వనమాలి ఇక్కడ నివసించి ఉండే అటువంటి కోట బొమ్మాలిలో ఈ క్షేత్రానికి ఆగ్నేయ దిగ్భాగంలో చాలా ఎత్తైనటువంటి కొండతో, ఈశాన్య దిగ్భాగంలో చాలా లోతైనటువంటి ప్రాంతముతో ఈ క్షేత్రం ఏర్పడ్డాక కొత్తపేట గ్రామం అనేటటువంటి రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు. ఈ యొక్క దేవాలయాన్ని కానుకొని విశేషమైనటువంటి ఇల్లు విపరీతంగా కొత్తపేట గ్రామం అనేటువంటి ఆనందంగా గడుపుతుంది క్షేత్ర మహిమ వల్ల అని తెలియజేయడానికి చాలా సంతోషిస్తూ ఆ సర్వమంగళ మహామృత్యుంజయుడి యొక్క ఆశీస్సులతో ప్రజలందరూ కూడా ఎప్పుడూ సస్యశ్యామలంగా సుఖంగా ఉండాలని కోరుకుంటూ జై.